సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
Helmet పట్టుకుని సూచనలు చేస్తున్న ట్రాఫిక్ ఎస్ఐ అంజిరెడ్డి. రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి. బైక్ పై వెళ్లే సమయంలో హెల్మెట్ తప్పక ధరించండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ ఆదేశాల మేరకు కోదాడ పట్టణంలో హుజూర్ నగర్ రోడ్డు నందు వ్యవసాయ మార్కెట్ వద్ద కోదాడ ట్రాఫిక్ ఎస్ఐ అంజిరెడ్డి వాహనదారులకు ముఖ్య సూచనలు చేశారు. బైక్ నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, అలాగే మద్యం సేవించి వాహనాలు నడపరాదని, డ్రైవింగ్ చేసే సమయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ సోమపంగు శ్రీను మరియు వాహనదారులు తదితరులు పాల్గొన్నారు.
మాకెందుకు? అందుకే మేము ఓన్లీ ఇప్పుడు హైవేల మీద వేస్తున్నాం, టౌన్లో కానీ టౌన్లో కూడా పెట్టుకుంటే నీకే మంచిది. ఇప్పుడు నువ్వు పాల ప్యాకెట్కి వచ్చినావా, ఆడికి వచ్చినావా, లారీ వానికి తెలుసా? ఫస్ట్ నీకు తెలుసా? చిన్న నువ్వు బండి సైడ్ నుంచి పోతుంటే నీ హ్యాండిల్ తగిలినా చాలు, బండి బరబర్ వస్తుంది, అయిపోయి హెల్మెట్ పెట్టుకుని చచ్చిపోతుంటే నువ్వు ఎందుకు హెల్మెట్ కొనడం అని మన సైడ్ ఎట్లుంటుంది అంటే, ఏ 1000 రూపాయలు పెట్టి అవసరమా అనిపిస్తుంటుంది. ఏ అవుతుంటుంది ఆలోచన, మాకైనా ఎవరికైనా అంతే వస్తుంది. దాని విలువ ఏంటంటే మన కళ్ళ ముందు కానీ మన తెలిసిన వాళ్ళకి కానీ దాన్ని జరిగినప్పుడు దాని విలువ అర్థమైంది. కాబట్టి ఇది నెగ్లెక్ట్ చేయొద్దు. ఏదున్నా కానీ వేరే ఎక్కడ తగిలినా కానీ కొంచెం బతకొచ్చు, కాలు ఇరిగినా చేయి ఇరిగినా బతకొచ్చు, కానీ నీకు హెల్మెట్తో డైరెక్ట్ తలకి తగిలితే బతకడం కష్టం. ఆ ఉద్దేశంతో ఇది పెట్టింది. కానీ సిటీలో అయితే మంచిగా అమలు చేస్తుంది, కోదాడలో పెద్దగా అమలు చేయట్లేదు. కానీ నేను చేసిన, నేను వచ్చిన కొత్తలో చేస్తే ఏమైందంటే నీ నుంచే వ్యతిరేకత వచ్చింది. ఏమని, టౌన్లో కూడా హెల్మెట్ అడుగుతారా, ఇంటికాంచి పాల ప్యాకెట్ పోతే కూడా హెల్మెట్ ఫైన్ లేపుతారని కొంచెం వచ్చింది. సర్లే ఎందుకులే మరి ఇక టౌన్లో మీకే ఇంత లేనప్పుడు.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా పంచభూతాలు పల్లకే కాగా ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరుగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari AC function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sasta Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam 1. Contact 9704558546, 9951929227 మరియు 9951929228.